అప్పు ఉండే లక్ష రూపాయలు వేరే వాళ్ళకి ఇచ్చేది ఉంది. అవి ఇది ఏంది నల్ల ఊసల దండ తీసుకొచ్చి ఇట్లా బ్యాంకులో కిరాణా బ్యాంకులో ఎప్పటికి పెట్టి తీసుకుపోతాను నేను, అట్లనే వచ్చి తీసుకువెళ్దామని పెట్టినా. పెట్టి ఇట్లా పైసలు తొంభై మూడు వేలు రాసిండు సార్. తొంభై మూడు వేలు తీసుకున్నా. తీసుకొని ఇక్కడ బయటకు వస్తున్నా. బయటకు వస్తుంటే ఒక ఆయన ఇట్లా మధ్యలోకు మూతలకు వచ్చిండు. వచ్చి అవి లెక్క పెట్టుకోమ్మా అంటాను అన్నాడు. అవి లెక్క పెట్టుకోమ్మా అంటే సరే అని నేను ఆ మేనేజర్ ముందల ఆ రూమ్ ముందల పోయి ఇట్లా లెక్క పెడుతున్నా. లెక్క పెడుతుంటే నా దగ్గరికి వచ్చిండు. నా దగ్గరికి వచ్చి ఏమంటున్నా అంటే దొంగలోట్లు ఉంటాయమ్మా చూడు అని అన్నాడు. దొంగలోట్లు ఉంటాయంటే ఏం దొంగలోట్లు ఉంటాయన్న అట్లా అంటున్నావు అంట నేను అన్నా. ఉంటాయమ్మా చూడు చూడు అని నా పైసలు నా చేతిలోకి వెళ్ళి పైసలు ఇట్లా ఇట్లా తీసుకున్నాడు. తీసుకొని ఇట్లా గివి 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 అంటున్నా అంటుండు. ఇవి అంటే ఏవి అన్న దొంగలోట్లు కింద దొంగలోట్లు అంటున్నావు అని నేను ఇట్లా అన్నా. ఇవి నంబాలు ఉంటాయమ్మా అని అన్నాడు. ఏం నంబాలు అంటున్నా అన్న అంటే అందులోకి వెళ్ళి ఐదు లోట్లు ఇక గివే చూడమ్మా అని పక్కకు తీసి పెట్టిండు. ఇవి చిల్లర తీసుకో అన్నాడు. ఇక ఇక్కడ పక్కకు పెట్టుకున్నా నేను చూడలేను. ఇక్కడ చేసుకుంటే ఇక్కడ పెట్టుకున్నట్టుండు, నేను చూడలేను. ఇక ఆ పైసలు ఆ ఉన్నాయి కదా అని అట్లా తీసుకొని అదే పాకెట్లో వాళ్ళే నా పాకెట్లో పెట్టిర్రు. పెట్టి నేను ఇంటికి వెళ్ళిన. రెండు గంటలకల్లా ఇంటికి వెళ్ళిన. ఇంటికి పోయి నైటు ఎనిమిది గంటలకు అట్లా చూసుకున్నా సార్ నేను. చూసుకొని చూస్తే పైసలు తక్కువ వచ్చినాయి.
ఎంత తక్కువ?
ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు తక్కువ వచ్చినాయి. పైసలు ఇట్లా ఇట్లా తక్కువ వచ్చినాయి అని ఇక తెల్లారి మళ్ళా బ్యాంకుకి వచ్చినాయి. బ్యాంకుకి వస్తే ఆ రోజు బంద్. ఇక మళ్ళా ఆదివారం ఉండే, సోమవారం నిన్న వచ్చినాయి. మళ్ళీ సోమవారం వచ్చి నిన్న చెక్ చేస్తే పొద్దున్న వస్తే సాయంత్రం వరకు ఆరు గంటలకు మేనేజర్ సార్ చూపించిండు. చూపిస్తే వీళ్ళు కనిపించారు అన్నట్టు ఈడ పోయినాయి అని. అట్లా సార్
నీకు నమ్మించి మోసం చేసి
నమ్మించి మోసం చేసిర్రు ఇట్లా.
ఇక కలిసిన వాళ్ళ పోలీసులు ఏమంటారు?
కలిసిన సార్. ఇది అదే కాంప్లైంట్ ఇచ్చినా తీసుకున్నారు, చూస్తామమ్మా అంటుండ్రు. కెనరా బ్యాంకు.
ఏం పేరు మన పేరు?
నా పేరు చంద్రకళ సార్,
ఊరు?
కండ్లపల్లి, పూర్వ మండలం.
వికారాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో లోకల్లో మోకాల చంద్రకళ అనే ఆమె కండ్లపల్లి విలేజ్, పూడూరు మండలము. ఆమెకు డబ్బులు అవసరం ఉండి బంగారం కుదవబెట్టి డబ్బులు తీసుకోవడానికి కెనరా బ్యాంక్ వచ్చింది. లోకల్లో ఉన్న కెనరా బ్యాంకులో ఆ బంగారం కుదవబెట్టి డబ్బులు తీసుకుంటే ఒక తొంభై మూడు వేల రూపాయలు వచ్చినాయి ఆమెకి. అందులో ఆమె లెక్క పెట్టుకుంటుంటే ఒక వ్యక్తి, గుర్తు తెలియని వ్యక్తి, ఒక వ్యక్తి దగ్గరకు వచ్చి అందులో ఫేక్ నోట్స్ ఉంటాయమ్మా, నేను లెక్క పెడతా ఒకసారి అని తీసుకొని ఆమె దగ్గర నుంచి లెక్క పెట్టినట్టు చేసి అందులో ఒక మూడు నాలుగు నోట్లు ఇందులో ఫేక్ ఉన్నాయమ్మా, ఈ పోయి బ్యాంక్ మేనేజర్ దగ్గర మార్చుకొని రాపో అని చెప్తే ఆమె పోయి మార్చుకొని వచ్చే లోపల అతను కొంత డబ్బులు తీసేసుకున్నాడు. ఇవన్నీ కరెక్టే ఉన్నాయమ్మా మిగతా అని చెప్పేసి ఆమెకి ఇచ్చేసిండు. ఆమె ఇంటికి పోయి చెక్ చేసుకుంటే దాంట్లో అరవై మూడు వేల ఐదు వందల రూపాయలు ఉన్నాయి. ఆ ఇరవై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు తక్కువ పడ్డాయని చూసుకున్నది ఆమె. వచ్చి మనకు దరఖాస్తు ఇచ్చింది. ఇప్పుడు దరఖాస్తు ఇస్తే వెరిఫై చేస్తే దాంట్లో సీసీటీవీ ఫుటేజ్లో కూడా తీసినట్టు కనపడ్డది. ఆ వ్యక్తిని కూడా ఐడెంటిఫై చేసిన, అంటే కొంత గుర్తించడం జరిగింది. అది వాళ్ళని అతి త్వరలో తీసుకొచ్చేసి ఈ కేసుని ఫైనల్ చేస్తుంది పై అధికారుల ఆదేశం ప్రకారం.
ఇలాంటి పైన.
ఆ ప్రజలు, లోకల్ ఉండే ప్రజలు, మా పోలీసు వారి తరఫున విజ్ఞప్తి ఏంటంటే దయచేసి ఇలాంటి ఫేక్ నోట్స్ ఉన్నాయని కానీ మేము లెక్క పెడతామని కానీ ఎవరైనా వచ్చి మీకు ఇచ్చినా కానీ దయచేసి అలర్ట్గా ఉండండి. ఎవరికి నమ్మవద్దు ఎవరిని. మీకు ఏదైనా అనుమానం ఉంటే ఆ బ్యాంకు వాళ్ళతోనే లెక్కించుకొని వాళ్ళతోనే ఫైనలైజ్ చేసుకొని ఇంటికి వెళ్ళగలరని మనవి.